అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ దేవదేవుడు గురించి తెలుసుకోవాలని మా అందరికీ కోరికండి వీడియోస్ ద్వారా ముందుగా ఒక మొదటి ప్రశ్నతో ప్రారంభిస్తాను తప్పకుండా ఒకటే ప్రశ్న ఎంత ఉన్నా నేను ఎంత భక్తిపరంగా ఉంటున్నా కూడా దేవుడు నాకే కష్టం ఇస్తూ ఉన్నాడు ఎంత కష్టాలు పడుతున్నాను నేను గుడికి వెళ్తాను పూజలు చేస్తాను దానం చేస్తాను ఎప్పటికప్పుడు దైవ దర్శనానికి అని చెప్పే కోవలకి వెళ్తాను అయినా ఏంటి నాకు ఈ కష్టాలు ఈ జీవితం నేను ఏం పాపం చేసుకున్నానని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు నేను ఏం పాపం చేసుకున్నానో ఇది ఏ జన్మలో పాపమో ఇలా వెంటాడుతోంది ఎందుకు స్వామి ఎంత దైవికంగా భక్తిభావంగా ఉన్నా నాకే ఎందుకు వస్తున్నాయి సమస్యలు అవును ఇది ఇది సామాన్యం ప్రతి వాళ్ళకి కూడా అనిపిస్తుంది మనకి ఏంటి ఎందుకు నేను ఇంత ఇదిగా ఉన్నా ఎందుకు కానీ ఏంటంటే ఇలా నేను చెప్పాను చూడు మనం అందరం చూస్తున్నదమ్మా మనం అందరం చూసేది ఈ జన్మ ఈ కంటికి కనపడేది చూస్తున్నాం ప్రతి మనిషి ఆలోచన అందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే మన ఆలోచన పరిధి మన ఆలోచన అంతా కూడా మనం పుట్టేనప్పటి నుంచి పెరిగిన వాతావరణం మన అన్నదమ్ములు మన అక్క మన స్నేహితులు మనకి జరిగిన జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వీటి అన్నిటితో మోల్డ్ అయిపోతాం మనం మన ఆలోచన అండ్ ఇందా ఇందా చెప్పాను ఎన్ని కోట జన్మల నుంచి మనం వస్తుంటామని అసలు పునర్జన్మ ఉందని నమ్ముతాం మనం కృష్ణుడు ఉన్నాడు నమ్ముతామా ఇంతమంది జన్మలు ఉన్నాయని నమ్ముతాం కదా అసలు పునర్జన్మలు అనేది ప్రారంధక్రమం లేకపోతే ఇంత వైరుధ్యమైన జీవితాలు కనపడం మనకి ఎందుకు చూడు ఎంతో ఎంతో పండితుడికి అంటుకి ఒక్కొక్కప్పుడు అక్షరం ఒక పిల్లలు పుడుతుంటారు అవునా అండ్ తండ్రి అతి సామాన్యమైన జీవితం గడుపుతుంటే పిల్లవాడు పెద్ద ఐఎఎస్ ఆఫీసర్ అయిపోయిన వాడు చూస్తాం ఆ సంగీతంలో గొప్ప చూస్తాం అసలు అతను పుట్టిన కుటుంబం అయితే అతి సామాన్య కుటుంబంలో ఎక్కడో పుట్టి అసలు సంగీతం పుట్టడంతోనే అతను స్వరాలు గుర్తుపట్టేస్తాడు మనం పిల్లల్ని చూస్తాం వింటుంటే అక్కడక్కడ నాలుగేళ్ళకి ఐదేళ్ళకి స్వరం గుర్తు అంటే ఏంటి కింద జన్మలో ఉన్న వాసనలు ఈ సోల్ పట్టుకుని వస్తూ ఉంటాయి సో అర్థం అంతే కదా సో పూర్వజన్మలు అనేవి ఉన్నాయని చెప్పి మనమంతా ఒప్పు తప్పదు ఎంత అనుకున్నా ఎంత వెస్టర్ తెలిసేవనుకున్నా ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు వాళ్ళందరూ కూడా జన్మ జన్మ పూర్వ జన్మలు ఉంటాయి ఎన్నో ఎక్స్పీరియన్స్ కనపడుతుంది చూస్తున్నారు అలా తెలుసుకోవచ్చా అండి చాలా కష్టం టైం ట్రావెల్ అని చేపట్టారు సాధ్యం అవుతుంది అంటే అసలు నేను చెప్పిన యాక్చువల్ గా కొన్ని కూడా ఉంటాయి ఏంటి మనుషులకి మనకి చిన్న చిన్న భయాలు ఉంటాయి ఏంటి కొంతమందికి వాటర్ చూస్తే భయం కొంతమంది ఫోబియా కొన్ని చిన్న చిన్న యానిమల్స్ని చూస్తే భయం కొన్ని ఒక్కోసారి ప్లేసెస్ హైయెస్ట్ ప్లేసెస్ వెళ్ళడం భయం ఫైర్ చూస్తే భయం నీరు చూస్తే భయం ఎన్ని ఉంటాయి వీటికి ఏంటంటే ఏదో జన్మలో ఏదో వాళ్ళకొద్దు అలాగే అటువంటి భయాన్ని తీసే అంటే ఏదో జన్మలో వాళ్ళు నీటిలో మునిగి చనిపోవటం ఏదో అయి ఉంటుంది అక్కడితో అశువులు పట్టుకుపోయి కవక్కిన భయం అలా అలా ఆ ఫీల్ అలా ఉంటుంది సబ్కాన్షియస్ స్టేట్లో అశోాలకి అలా పట్టుకుని ఉండిపోయి సైంటిస్ట్లు ఈ మధ్య ఏం చేస్తున్నారు మెడికల్ ఫీల్డ్ లో కూడా రిట్రోగ్రెషన్ అని మన ఏం చేస్తారంటే వెనక్కి తీసుకెళ్తారు పాస్ట్ పాస్లైస్ లో తీసుకెళ్లి భయం వాళ్ళకి పోగొట్టేలాగా అంటే పాస్ట్ లైఫ్ థెరపీ థెరపిస్ థెరపిస్ థెరపీ అని వచ్చింది థెరపిస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళని ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్లి ఏంటంటే సబ్కాన్షియస్ స్టేట్ లో ఉన్న వాటిని తీసేయటం అంటే చాలా కష్టం పూర్తిగా పోవటం అనేది అనేది ఉంది అసలు అట్లాగా ఇంటి ఇంత ముందు జన్మల్లో అనమాట కానీ మనం ఇందాక నేను చెప్పాను చూడు ఇన్ని జన్మల నుంచి ఏ జన్మల్లో మనం ఏం చేసుకున్నా మనకి తెలియదు కదా మనం అంతే అనుకుంటాం ఈ జన్మలో నేను ధర్మాత్మని ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అనుకుంటాం ఇప్పటికిప్పుడే అన్ని ఇప్పటికి ఈ స్పెక్ట్రమే మనం చూస్తాం కానీ ఇంత ముందు జన్మల్లో ఏం జరిగింది మనకు తెలియదు దాని ఇప్పుడు నువ్వు అన్నవి తెలుసుకోవచ్చని అసలు మనకి ఈ జన్మలో ఈ మనుషులు ఇవి తెలుసుకుంటేనే ఊపిరాటలే మన ఇలా ఉంది ఇంకా ఇంత నాలుగు జన్మల్లో తెలుసుకున్నాం అనుకో ఇంకా అంతకంటే కాంప్లికేటెడ్ ఇంకోటి ఉండదు తెలుసుకోవడమే మంచిది అసలు పూర్వజన్మలే కాదు నేను అందరితో చెప్తాను ఫ్యూచర్ అనేది కూడా తెలుసుకోవడం మంచిది ఎప్పుడు కూడా ముందు నీకు ఏం జరుగుతుంది తెలిస్తే చాలా మంది జ్యోతిష్ దగ్గరికి వెళ్తే కొంతమంది విచిత్రంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను ఎన్ని సంవత్సరాలు పొందుతానని చెప్పను అంటాడు ఎలా చెప్తాం అసలు ఏ జ్యోతి అసలు ఏ జ్యోతిష్యుడు ఎవరు కూడా ఆయుష్ అనేది ఎప్పుడు చెప్పకూడదు చెప్పకూడదు తెలిసినా కొంచెం గ్రహించినా అసలు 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 మామూలు జ్యోతిష్య శాస్త్రానికే ఒకటి ఉంది ఏంటంటే ఆయుష్ మాత్రం ఎవరు చెప్పకూడదు చెప్పినా జరగదు అని వాళ్ళకి కరెక్ట్ అంటే ఏదో గండం జరుగుతుందో వస్తుందో ఆటో కనిపించవచ్చు అయినా కూడా చెప్పకూడదు ఎందుకు ఇప్పుడు మన దగ్గర ఎవరు వస్తారమ్మా అతని ఇలాగే అడుగుతాడు మనకి మనకి తెలుస్తుంది ఏమిటి ఇంకో పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఏదో గండం ఉందని చెప్పి తప్పు నువ్వు అన్నావు అనుకో బాబు నువ్వు నీ నలభై ఏళ్ళు నడుస్తున్నాయి యాభై ఏళ్ళప్పుడు నీకేదో గండం ఉందంటే ఆ మనిషి ఇప్పటి నుంచే భయపడడం ప్రారంభిస్తాడు బెంగ పెట్టేసుకుని ఈ జీవితం కూడా సరిగా సాగదు అసలు అతని అదృష్టంగా నాకు బాగుండి అతనికి ఏ గురువో ఏ మహాత్ముడో కన కనపడితే అండ్ ఏదైనా భగవంతుని కనులతో ఆ గండ దాటిపోవచ్చు గండం దాడిపోయి తొంభై ఏళ్ళు సగ్గ ఉంటాడేమో మనం పొరపాటు మనం ఆమాట అనుకోడు కదా అస్సలు అస్సలు అలా చేయకూడదు చాలా ఏంటంటే అది ఒక వీక్నెస్ మనుషులు గవక్కున్న ప్రతి వాళ్ళు అన్నమాట అసలు అలాగా మనం చేయాల్సింది ఏంటి మనం అందరూ మనం గ్రహించాల్సింది ఎన్ని ఏదైనా కష్టాలు పడుతుంటే ఇదంత తేలిక కాచెక్కుంట అందరు ప్రతి వాళ్ళకి బాధ అనేది ఎక్కడ వస్తుందంటే తో వస్తుంది ప్రతిది కంపేర్ చేసుకోవటం అన్ని అన్యాయం చేస్తున్నా వాడు సుఖంగా ఉన్నాడు నేను ధర్మంగా ఉన్నాను నా దగ్గరకు వచ్చాయి కష్టాలన్నీ అనుకుంటాం కదా ఖచ్చితంగా మానవ సహజం అదేంటనమాట మనం చూస్తున్నది ఈ జన్మి ఇంత ముందు జన్మంలో ఆ మనిషి ఏం చేసుకున్నాడో ఎక్కడ చేస్తున్నాడో అది నేను చూస్తాను ఈ మధ్య నేను ఇప్పుడు చూస్తుంటాం అనేది ఏదో బ్రహ్మాండంగా ఒక ఐదు వందల ఐదు ఆరు వందల కోట్లలో బ్రహ్మా అనుభవం అన్ని కూడా అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు అనుకో వాళ్ళు ఏంటన్నమాట వాళ్ళలో ఒకడిద్దరు నేను చూసాను ఎప్పుడూ ఆల్మోస్ట్ ఒక వెయ్యి రెండు వేల సంవత్సరాల క్రితం ఒక దేశానికి రాజులా ఉండి కొన్ని కొన్ని లక్షల మంది జీవితాలకు ఎంతో చేశాడు సేవ ఎంతో సేవ రాజుగా ఉండి కూడా అతి సామాన్యమైన జీవితం గడిపి ఏంటి ప్రతి వాళ్ళకి మంచినీళ్ళు దొరికేలాగా తిండి దొరికేలాగా కాలం డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుతాడు ఆ రాజు ఎంతో ఎంతో సమాజానికి సేవ చేయటంతో ఎంతో పుణ్యం మూట కట్టుకున్నాడు పుణ్యం మూట కట్టుకున్న తర్వాత జన్మల్లో కూడా మంచి జీవితం అనిపిస్తుండేటప్పటికి ఒక్కసారికి ఈ జన్మలో ఏమైందో తనకి ఎంతో వైభోగం వచ్చేసింది ఇన్ని వైభోగాలు కానీ మంచి బుద్ధి అనేది రకరకాలుగా ఉంటుంది కదా ఇంత వైభవం ఒక్కసారిగా ఎందుకు ఆ పుణ్య పరంపర అంతా మనకి అనుభవానికి రాగానే కళలేని అన్యాయాలు చేస్తున్నాడు ఇప్పుడు సాధారణంగా చేసే పని ఏంటి అందరి మంచి రాగానే చాలా మందికి డబ్బుతో పాటు ఎవరో ఒకళ్ళకి తప్పితే అహంకారం వచ్చేస్తుంది ధనంతో అహంకారం అసలు కలియుగ లక్షణమే అది ఆయన అందుకనే ఆయన అందరి దగ్గర నుంచి ముడుపులు తీసుకోవటం మనకి హుండి అందరూ అంటే వడ్డీకి అసలు వాడు అంటాయే బికాజ్ ఆయనకి తెలుసు అనమాట కలియుగంలో మనుషులకి అన్నిటికంటా వాళ్ళకి క్లోజెస్ట్ టు మనీ డబ్బు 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 కోసం వాళ్ళ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని తల్లిదండ్రుల్ని ఎవరిని వెళ్ళేయడానికి ఎవరి మీద కోట్లకి పెట్టడానికి దేనికైనా తెగించేస్తారు వీళ్ళు ధనమే అన్నిటికంట వీళ్ళకి చాలా ఇది అందుకని వాళ్ళ కష్టాలు పోవడం కోసం వాళ్ళని ఆశ్రయించినప్పుడు వాళ్ళ తెగించారు ధనాన్ని ఏదైతే వాళ్ళకి ఏంటి వదులుకోవడం చాలా కష్టంగా ఉంటుందో ధనం వదులుకోవడం కష్టం కదా మనకి మన వాళ్ళకి అది నేను తీసుకుని వాళ్ళకి నేను తీరుస్తాను అంటాడు అది కూడా ఎలాగా తీర్చుతో అంటే నువ్వు ఏదో ఇప్పుడు నీకు ఓ పది కోట్లు నాస్తుంది అనుకుందాం మనం చాలా పెద్ద కష్టం వచ్చింది ఆయన ఆయన ఏంటి ఇంత కష్టం ఆయన స్వామివారి భక్తిని అనుకున్నాం స్వామి నేను ఎప్పుడు నేను దర్శనం నెల నెల అంత డబ్బు ఉన్నవాళ్ళు కదా నేను ప్రతి నెల నేను దర్శనానికి వస్తున్నాను అయినా నువ్వు నాకు ఇంత కష్టం ఇచ్చావు అని చెప్పి అనుకుంటావా ఆ అనుకుంటాడు కదా అప్పుడు ఏంటి నువ్వేంటైనా ఇంత చేస్తున్నా ఇంత నేను ప్రతి నెలా దర్శనానికి వస్తున్నాను ఆ ఇంత సేవించుకుంటున్నాను అయినా నాకు ఇంత పెద్ద కష్టం ఇచ్చావు అని అన్నప్పుడు ఆ కష్టం తీరిపోవడానికి నీకేదో చేస్తానంటాడు అలా చేసినప్పుడు ఏం చేయాలి సపోజ్ నిజంగా పది కోట్లు ఉందనుకో ఒక కోటి రూపాయలు పెట్టి మంచి పని చేయిస్తాను అని చెప్పమని చూద్దాం పది ఆమె ఇస్తారా ఒక ఐదు కోట్లు ఇమ్మని పని మనసుపోదు దాంట్లో స్వామి నేను ఒక పదివేలు సమర్పించుకుంటాను లేదా ఒక లక్ష వేలు సమర్పించుకుంటాను అలా అంటారు కానీ దానికి అందుకనే ఏంటి చాలా మంది చూడు మేము మొక్కుకున్నాం కానీ మాకు తెరలేదండి అంటారు అవునా మొక్కుకున్నాం కానీ మా సమస్య తెరలేదండి అంటారు సో నువ్వు మొక్కుకోవడం అనేది ఎలా ఉండాలి ఒకటేమో అది ధర్మం ప్రకారంగా ఉండాలి అంటే నువ్వు పడుతున్న కష్టం కూడా నిజంగా కష్టమే ధర్మం ప్రకారం ఉండాలి కానీ నాకు ఆ టెండర్ రావాలి ఇల్లు కొంచెం పర్వాలేదు అనుకుందాం అసలు అసలు ఇల్లు లేని వాళ్ళకి ఆ మాత్రం కోరిక సాధనం అది తప్పు కాదు పది ఇల్లున్న తర్వాత ఇంకా నాకు ఇంకా ఇరవై ఇల్లు కావాలనుకోటం ఇంకో పది కొనుకోండి నువ్వు పది ఉన్నా ఇరవై ఉన్న రాత్రి పడుకునేది ఒక మంచం మీద ఒకటే కాటు ఒకటే రూమ్ ఒకే గదిలో అది మన ఫ్లాట్ మొత్తం ఖాళీ పడతాం కదా మనిషికి అన్నిటికంట సుఖమైన ఏంటంటే నిద్ర అంటారు అందరు నిద్రకులో మనిషి అన్ని మర్చిపోతాడు సో మనిషికి అన్నిటికంట సుఖమైన నిద్ర ఆ నిద్ర సుఖంగా నిద్రపోవడానికి నీకు పది గదులు అక్కలే కాలు దాపుని పడుకోవడానికి నీకు అటువంటిది పది ఇల్లు ఎందుకు సో దానికోసం అన్యాయం చేయకూడదు అందుకని ఏంటంటాడంటే ఆయన మీరు ధర్మంగా బతుకుతూ మీ కోరిక ధర్మపరదు అయిన ఉండి ఇప్పుడు నీ మన పిల్లవాడు ఉంటాడు ఏదో పాప పెద్ద అనారోగ్యం వస్తుంది అనుకో అది అనారోగ్యం తొలగించమని మనం ఆయన వేడుకుంటాం మనం మనకే అనారోగ్యం అనుకో ఏదో వేడుకుంటాం అది ధర్మపరంగానే అక్కడ మేము అన్యాయంగా నాకు ఈ డబ్బు కావాలి ఆ సంపద కావాలంటే అనుకుంటూ ఏదో ముడిపి వేస్తా అది ఎలా ఉండాలి అంటే మనం వదులుకోవడానికి మనకు కష్టం అనిపించాలి వెయ్యి రూపాయలు కాదు నువ్వు లక్ష అంటే నీకు కష్టం అనిపిస్తుంది అవునా ఇప్పుడు పది కోట్లు ఉన్న వాళ్ళకి ఐదు కోట్లు వేయడానికి ఎంత కష్టం అనిపిస్తుంది వాడికి సగం సో ఏంటంటే అందుకనే చెప్తారు ధర్మం త్యాగం ఇవన్నీ ఎందుకు చెప్తారంటే నీకు వదులుకోవడానికి ఎంత కష్టం అవుతుందో అప్పుడు వేస్తేనే అప్పుడు గ్రహిస్తాడు లేదు వీడి పాపం నిజంగా ఇంత బాధపడుతున్నాడు ఇంతగా నన్ను వేడుకుంటున్నాడు వాడికి వాడికి కష్ట అంతా కూడా వదులు సమర్పించుకుంటున్నాడు కష్టమే అంతేగాని ఆయనకి డబ్బులు డబ్బులుంది లక్ష్మీదేవ ఆయన దగ్గర ఉండగా ఇది మననే మనని మన కష్టాల నుంచి ధర్మ మార్గంలో వెళుతూ పూర్వ జర్మంలో పడిన అన్నింటినివి ఏదైనా ప్రారంభ కర్మలలో పడుతున్నవి పక్కకి తప్పించడం కోసం కాస్త అందుకే ఆయన ఇప్పుడు ఇలా వెలిసి మన కోసం ఉన్నదనమాట వాళ్ళని వాళ్ళ కోసం ఈ ముడుపులు అనేవి ముడుపులు కట్టడం డబ్బు మనం అనుకుంటామే అది కూడా చెప్పానే చిన్న ఇది రాగానే ఏదో వందరూ అలానే కాకుండా మనకు కష్టమైనంత మొదలు ఇంకా కలియుగ లక్షణమే ప్రజలందరినీ ఒక మాయ కలియుగ మాయ కప్పిస్తుంది అనమాట ఈ మాయ కూడా ఏమిటి సామాన్యుల్ని కాదు ఎంతో హయ్యస్ట్ పొజిషన్స్లో ఆధ్యాత్మికంగా కానీ అన్ని రంగాల్లో కళారంగంలో ఆధ్యాత్మికంగా జన్ అన్ని రంగాల్లో అండ్ విజ్ఞానంగా ఉండి ఎంతో పాండిత్యం ఉన్నా కూడా కలియుగ లక్షణం అని చెప్తారు పురాణంలో కలియుగ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎంతో పాండిత్యం ఉండి నాకంతా గొప్పవాడు లేడనుకున్న వాళ్ళని కూడా ఈ మాయ కప్పేసి అహంకారం వస్తుంది మనుషులకు అహంకారంలో పడి వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళకి ఏదో ఒక ఉంది ఉందనుకున్నా వాళ్ళకు నాకు వాడికి ఒక పది ఎకరాలు ఏదో ఆశ్రమం ఉంటే అదేంటి ఆయనకేమో యాభై ఎకరాలు ఉంది నాకు పది ఎకరాలే ఉంది అనిపిస్తుంది అంతే అసలు నిజంగా సాధన వాళ్ళు ధర్మం చేసుకునే వాళ్ళకి ఎంత చాలా ప్రదేశం చాలా చాలు కానీ ఏంటంటే ఈ కలి మాయ ప్రభావం అందరి మీద చూపిస్తుంది అందరి మీద సంతృప్తి సంతృప్తి అనేది చందనివ్వదు ఎక్కడికి అటువంటి మాయ నుంచి బయటపడేసేది ఆ వెంకటేశ్వరుడు ఆయనే ఆయన్ని పట్టుకుని నాయన అన్యదా శరణం నాస్తి అని మనస్ఫూర్తిగా అనమాట మనం బయటకైనా కూడా కాదు మనస్ఫూర్తిగా అది కూడా ఏంటి పూర్తి నమ్మకం పెట్టి ఆయన నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావు నువ్వు ఉంటే నువ్వు చూసుకుంటావు అని కూడా అనుకోడుతా మన వాళ్ళంతా ఉంటారు చూడు భగవంతుడు నువ్వు ఉంటే నన్ను కాపాడుతా ఉంది నువ్వు ఉంటే కాబట్టి నువ్వు ఉన్నావు అంతే అవునా నువ్వు ఉన్నావు మమ్మల్ని కాపాడుతున్నావు నువ్వు అది కూడా కంప్లీట్ ఫెయిత్ అనమాట నాకేం పర్లేదు నాయన నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావు అంతే నువ్వు ఉంటే నువ్వు చూసుకోవడం కూడా కాదు నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటున్నావు అంతే ఏదైనా ప్రారంభ కర్మల అనుభవిస్తున్నానా ఏదో నాకు ఈ అనుభవించి ఏంటంటే భగవంతుడు కూడా ప్రారంభ కర్మలు నుంచి మనం ఎన్నెన్నో పడుతూ ఉంటాం కదా మనసులో అందరూ ఎంతో తీవ్రమైనవన్నీ చేస్తుంటే మనం వాటిని అనుభవించడానికి ఆయన పట్టుకుంటే ఏంటంటే ఆ తట్టుకునే శక్తి ఆయన మనకి ఇస్తాడు భగవంతుని అనుగ్రహం లేకపోతే తట్టుకునే శక్తి కూడా ఉండదు మనకి శక్తి ఇస్తాడు ఒక్కొక్కసారి దానికి కొంచెం తొలగిస్తాడు అనమాట ఆ కర్మను కూడా తొలగిస్తాడు ఏంటి మనం ఎంత ఆర్తితో ఆయన్ని కొలుస్తున్నాము అని అన్నిటికంటే ప్రధానం ఆర్తి ఆయన ఇప్పుడు నాకు పెద్ద పెద్ద యజ్ఞాలు చేయండి యాగాలు చేయండి అని అండు ధర్మంగా ఉండండి ధర్మం మనం ఎన్నో అసలు ఒక త్యాగరాజు ఎటువంటి సామాన్యమైన జీవితం గడిపాడు ఒక అన్నమే ఎటువంటి సామాన్యమైన జీవితం గడిపాడు వాళ్ళందరూ ఆయన కావాల్సిందల్లా ధర్మం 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 ధర్మంగా ఉంటే చాలు తెల్లి కానీ అంతకి మించింది లేదు అందుకని మనం ఇప్పుడు తిరుపతిలో కదా ధర్మ రక్షిత రక్షిత అన్ని చోట్ల ఇదే చూస్తాం అన్ని చోట్ల ఉంటుంది ధర్మాన్ని రక్షించండి అది మిమ్మల్ని రక్షిస్తుంది అని ధర్మాన్ని రక్షించండి అంటే ధర్మాన్ని తీసుకెళ్లేదో గుర్తు పెట్టి కాదు ధర్మాన్ని ఆచరించటం మనం మనం ఆచరించి చూపిస్తే అప్పుడు అది మనని కాపాడినట్టు ఏది కాపాడదు అనమాట అండ్ మనం ధర్మం ఆచరించడానికి మనం ప్రయత్నంగా చేస్తున్నప్పుడు ఆయన తప్పకుండా మనకి ఇస్తాడు ఆయన అన్ని ఏంటి ఆ తట్టుకునే శక్తి ఇస్తాడు ఆ మార్గంలో ఇంకా ముందు వెళ్ళడానికి ఎప్పుడు ఆయన సహకరిస్తూనే ఉంటాడు అందుకే అంటారేమో కష్టాలు ఇవ్వద్దు అని ఎప్పుడు దేవుణ్ణి అడగొద్దు కష్టాలు ఇవ్వు అవి తట్టుకునే శక్తి కూడా ఇవ్వు బికాస్ ఎందుకు ఇప్పుడు కష్టాలు మనం ఇప్పుడు నువ్వు అనుకుంటాము అయ్యో నేను ఇంత పడిపోతున్నా నా వల్ల కావట్లేదు స్వామి తీసే అంటావు అనుకో సరే అయ్యో పాపం వీడు చాలా గోలుపడిపోతున్నాడు అని చెప్పి తీస్తే ఇవి పూర్తిగా తొలగించబడవు వచ్చే జన్మలా వెళ్తాయి నీకు ముందు జన్మల్లో అనుభవిస్తాం సో అప్పుడు ఏమవుతుంది ఏదో ముందు జన్మల్లో ఆ జన్మలో అనుభవించాల్సిన ఎలా ఉంటాయి మనకి ఊరిపో తేవడా అయించబడతాయి ఇంకా వస్తాయి అందుకు నేను చూడు ఒకసారి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఒకటే కుటుంబంలో ఒకేసారి అనేక రకాల కష్టాలు పడుతున్నాం అనిపిస్తాం అవునా ఒకదాని వెంట ఒకటి టైమే మనం పాపం అనారోగ్యం వస్తుంది ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్ వస్తుంది ఇంతలో వాళ్ళ కూతురు ఇంకేదో అవుతుంది ఇంకోటి అవుతుంది ఇన్ని కష్టాలు మీద ఎందుకు పడతాయి ఒక్కసారిగా అంటే వాళ్ళు ఇంటి ముందు జన్మల్లో ఎప్పుడో కష్టాలు పడుతున్నప్పుడు ఇలాగే గట్టిగా భగవంతుని ఇంక నేను పళ్ళైపోతున్నాను ఇదేదో నన్ను ముందు జన్మలో తోసే కాస్త ఇంక తీసే సగం ఈ కష్టాలు ఎక్కడితో అంటే ఈ సగం ఆయన తీసేస్తాడు తీసేసి ఇంకో జన్మలో పెడతాడు తీసుకెళ్ళి అందుకే నేను ఏం చేయాలి నాయన ఈ తట్టుకునే శక్తివు అది అది అంత తేలిక తట్టుకునే అని కష్టం వచ్చింది కదా అని మన అన్యాయం కాకుండా మన జీవితం మనం ధర్మంగానే ఉంటూ తోటి మనిషికి సహాయం ధర్మం అంటే తల్లి పరుషంగా మాట్లాడకపోవడమే ధర్మం అంతే ఏమీ లేదు ఒక మనిషిని హక్ట్ చేసేలాగా మాట్లాడకుండా ఉంటే నువ్వు ఏమి వాళ్ళకి ఏదో కోట్లు ఇవ్వక్కర్లేదు పదవులు ఇవ్వక్కర్లేదు ఏమీ అక్కర్లేదు అవతల మనిషిని ఎవరన్నా అవని అసలు వాళ్ళందరం అక్క తెల్లే వాళ్ళు ఒక్కర్లేదు ఎవరిని పరుషంగా మాట్లాడకుండా ఉంటే అది అన్నిటికంటా గొప్ప ధర్మం కష్టపడే మాట మనం మాట్లాడకూడదు మాటే కదా ఒకసారి మాట వెళ్ళిందంటే మనం మనం అది ఎంతో మనిషిని కష్టపెడుతుంది ఎప్పుడు కూడా ఒక సోల్ మనం వీలున్నంత వరకు నలుగురికి నాలుగు మంచి మాటలు అందులో అంటారు చూడండి మంచి మాటలు చెప్పండి ఒక కష్టంలో ఉన్నవాళ్ళు అనుకో ఆ కష్టంలో ఉన్న వాళ్ళకి మనం వెళ్ళి నాలుగు మంచి మాటలు చెప్తే కొంచెం స్వాంత్రాన్ని కలిగి కొంచెం సంతోషప ఆ మనిషికి ఆ దుఃఖం బాధ తగ్గుతుంది అలా మంచి మాటలు చెప్పడం వల్ల మనమే నష్టపం కదా అండ్ ఆ సోల్ పాపం కొంచెం తృప్తి చెందుతుంది సంతోషపడుతుంది అండ్ సోల్ కనుక సంతోషపడితే వచ్చే బ్లెస్సింగ్స్ సామాన్యంగా ఉండవు ఏ సోల్ అయినా కూడా అందుకనే మనకు చిన్నప్పటి నుంచి ఏం చెప్తారు పది మందికి సహాయం చేయండి పది మందికి సహాయం చేయండి అంటారు వీళ్ళని అంత సహాయం చేయండి ఏదో ఒకటి ఎంతో శక్తి కొలది చేయండి ఎందుకంటే అక్కడ పది అంటే నెంబర్ పది కాదనమాట మందికి చేయమని చెప్తుంటే ఏంటి దానివల్ల వాళ్ళు ఇంటర్న్ నీ మంచి కోరుకుంటారు అది చెప్పకపోవచ్చు ప్రతి వాళ్ళు ఈ రోజుల్లో చెప్పాలని లేదు బట్ ఆ అసోలు గ్రహిస్తుంది కదా మా ఆయన ఎవరు సాయం చేస్తాడని బాగున్నాను ఆ బ్లెస్సింగ్స్ వెనక్కి వచ్చినాయి ఈ మనిషిని ఈ మనిషి కుటుంబాన్ని కాపాడుతుంటాయి